శావల్యాపురం మండలం కారుమంచి ఘటనపై మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు చేసిన వ్యాఖ్యలను జిడిసిసిబి చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు తీవ్రంగా ఖండించారు. వినుకొండ టీడీపీ కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కారుమంచి గ్రామంలో కొందరు కావాలనే గొడవలు సృష్టించారని, ఈ నేపథ్యంలో ఇరు వర్గాలపై పోలీసులు కేసు నమోదు చేశారని పేర్కొన్నారు. అంకారావు అనే వ్యక్తి ఆరోగ్యరీత్యా మృతి చెందాడే తప్ప దానికి కారణం పోలీసులే అని చెప్పడం సరికాదన్నారు. అంకారావు మృతిపై విచారణ జరిపించుకున్నా తమకు ఎటువంటి అభ్యంతరం లేదని ఆయన స్పష్టం చేశారు.
4వ తేదీ వచ్చేవరకు ఏదైతే ఇప్పుడు అంటున్నారో టీడీపీ వర్గానికి సంబంధించినటువంటి వారు కూడా ఆ నిమజ్జనానికి కూడా పోలీసు వారు బందోబస్తు ఏర్పాటు చేశారు. 2వ తేదీనైతే ఎలాంటి సంఘటన జరగల, కానీ 4వ తేదీ వచ్చేవరకు రకరకాల సంఘటనలు జరిగాయి. దీనికి కారణం ఏంటి? ప్రశాంతంగా పోయేటటువంటి నిమజ్జన కార్యక్రమాన్ని విచ్ఛిన్నం చేసేదానికి కొంతమంది మందు దాగి రకరకాలుగా దుర్భాషలాడుతూ ఆ కార్యక్రమం పూర్తి చేసుకునే సందర్భంలో అయిపోయిన తర్వాత ఆ సురేష్ అని ఉన్నాడు టీడీపీ కార్యకర్త, ఆ అబ్బాయిని వెనక వచ్చి తలకాయ పగలగొట్టారు. పోలీసు వారు ఏం చెప్పారు? దీని మీద మేము సమగ్రంగా వెంటనే విచారణ చేస్తాం, మీరు నిమజ్జనం చేసుకోండి అంటే పోలీసు వారి మీద ఉన్నటువంటి గౌరవంతో వీరు ఈ నిమజ్జన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేసుకొని పోయి ఎవరింట్లో వాళ్ళు కొనుక్కున్నారు. తరువాత విచారణ చేసినప్పుడు ఇక్కడ ఏదైతే సురేష్ అనే వ్యక్తిని కొట్టారో ఆ కొట్టినటువంటి వారిని పోలీసులు వెళ్ళి తీసుకొచ్చే క్రమంలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, కారాలు తీసుకొని పోలీసుల మీద దౌర్జన్యాలు జరగడం జరిగింది. ఇది వాస్తవం. తప్పనిసరిగా పోలీసు వారు ఎవరైతే సురేష్ని తలకాయ పగల కొట్టారో ఆ వ్యక్తులను తీసుకొచ్చే దాంట్లోనే ప్రయత్నం చేశారు. దాంతోపాటు ఇరు వర్గాల కూడా ఎవరైతే జరిగిందో ఇరు వర్గాల మీద కూడా కేసులు కట్టడం జరిగింది. ఇళ్లల్లో పనుకున్నటువంటి టీడీపీ వాళ్ళ మీద ఈ రోజున మహిళలతో సహా కేసులు పెట్టారు. ఇది ఎక్కడ విచిత్రం? మసిపూసి మారేడుగా చేయటం అనేది విద్య ఉంది. అబ్బా, ఆ విద్యను మాత్రం మన గౌరవ మాజీ శాసనసభ్యులు మాత్రం అద్భుతంగా చెప్తారండి. అక్కడ గుంటకల అంకమ్మరావు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన హార్ట్ ఆపరేషన్ చేయించుకున్నాడు, స్టంట్లు వేయించుకున్నాడు, ఆయన హార్ట్ పేషెంట్. ఈ సంఘటన జరిగింది 4వ తేదీనండి, ఆయన చనిపోయింది 7వ తేదీన. పోలీసు వారు కొట్టారు, పోలీసు వారు తన్నారు, గుండెల మీద కొట్టారు. ఇదేందండి? అంకమ్మరావు అనే వ్యక్తి చనిపోయింది కేవలం హార్ట్ పేషెంట్ అయినందువల్ల ఆయన సరైన మందులు వేసుకోలేదు, లేకపోతే ఇంకోటి విచారణ జరపండి, దానికి ఆ మృతి మీద విచారణ జరిగేదానికి ఎవరికి ఇబ్బంది లేదు. ఎంత కిడ సోద్యం అండి. మాట్లాడేటప్పుడు కొద్దిగా పద్ధతి ఉండాలా. కారు మంచులు ఏదన్నా దుందుడుకు చర్యలు జరిగి ఉంటే దాన్ని ఖండించండి, అంతేగాని జరిగింది వేరు, చెప్పేది వేరు.